హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు అయితే కలంకాయల పప్పు చేశానండి. కలంకాయలు ఫస్ట్ టైం కొనుక్కొచ్చాము. మీరు కూడా కలంకాయలు అంటే మీకు తెలిసే ఉంటుంది. కలంకాయల పప్పు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. కలంకాయలు పప్పులో వేసేసి ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుంటున్నాను అండి. పప్పులో కొంచెం ఉల్లిపాయ, కొంచెం తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం మెంతికూర వేసేసి దాంట్లో కొంచెం ఇంగు వేసుకుంటే పప్పులో చాలా చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి ఇంగు వేసేసానండి. తర్వాత తాలింపు కొంచెం బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత అప్పుడు దాంట్లో మనం వండుకున్న కలంకాయల పప్పు వేస్తే గుమగుమ వాసన వస్తుందండి. చూడండి, అది కలంకాయల పప్పు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు మాది కలంకాయల పప్పు. మీరేం వండుకున్నారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.